నమస్కారం మిత్రులారా, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మన మనసుకి ఇంకా మన డబ్బుకి మధ్య ఉన్న ఒక చిన్న బంధం గురించి మాట్లాడుకుందాం. ఎప్పుడైనా ఆలోచించారా మన ఫీలింగ్స్ మన డబ్బుని ఎలా కంట్రోల్ చేస్తాయని? వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉన్నా మన మనసులోని చిన్న చిన్న ఆలోచనలు మన జేబు మీద చాలా పెద్ద ప్రభావం చూపిస్తాయి. తెలుసుకుందామా? ఒకసారి కళ్ళు మూసుకొని ఆలోచించండి. మనం చిన్నప్పుడు స్కూల్లో ఎగ్జామ్ రిజల్ట్స్ కోసం ఎదురుచూస్తున్నప్పుడు మనసులో ఎలా ఉండేది? గుండె ధడధడమంటుంది కదా, అబ్బా పాసవుతామా ఫెయిలవుతామా అని. అచ్చం అలాగే మన డబ్బు విషయంలో కూడా. మన డబ్బు కొంచెం పెరిగినా కొంచెం తగ్గినా మన మనసులో కూడా సేమ్ టు సేమ్ ఇలాంటి అలజడే ఉంటుంది. అయితే మన డబ్బుకు సంబంధించిన నిర్ణయాల్ని ఎక్కువగా నడిపించేది రెండే రెండు ఫీలింగ్స్. ఒకటి అత్యాశ, అంటే నాకింకా కావాలి ఇంకా కావాలి అని. రెండోది భయం, అయ్యో ఉన్నది కూడా పోతుందేమో అని. ఇవి ఎలా ఉంటాయంటే మన భుజాల మీద కూర్చున్న ఇద్దరు స్నేహితుల్లాగా అన్నమాట. ఒకరు ఏయ్ తొందరగా వెళ్ళు, ఛాన్స్ మిస్ అవ్వద్దు అంటారు. ఇంకొకరేమో వద్దు వద్దు చాలా రిస్క్, వెనక్కి పారిపో అని చెప్తారు. పాపం ఈ ఇద్దరు మాటలు విని మనం కన్ఫ్యూజ్ అయిపోతాం. సరే, అయితే అసలు ప్రాబ్లం ఎక్కడ వస్తుందో చూద్దాం. ఈ అత్యాశ, భయం ఈ రెండూ కలిసి ఒక వల లాంటివి, ఒక ట్రాప్ అన్నమాట. చాలామంది తెలుసో తెలియకో ఈ వలలో చిక్కుకుపోతూ ఉంటారు. మళ్లీ మళ్లీ అవే తప్పులు చేస్తుంటారు. అసలెందుకిలా జరుగుతుంది? పదండి కలిసి తెలుసుకుందాం. ప్రాబ్లం అంతా ఎక్కడ మొదలవుతుందంటే మనం తలతో కాకుండా మనస్తో, అంటే మన ఫీలింగ్స్తో ఆలోచించినప్పుడు. మనకు భయంగా అనిపించింది కదా అని అయ్యో నిజంగానే ఏదో ప్రమాదం జరగబోతుంది అనుకోవడం, లేదా కొంచెం ఆశ పుట్టింది కదా అని అబ్బా ఇదే కరెక్ట్ టైం అని దూకేయడం, ఇలాంటి పనులు మన జేబుకి ఏమాత్రం మంచివి కావు. ఈ ఎమోషనల్ సైకిల్ ఎలా పనిచేస్తుందో నెమ్మదిగా చూద్దాం, ఓకేనా? చూడండి, ఫస్ట్ మార్కెట్ పైకి వెళ్తూ ఉంటుంది. అప్పుడు మనలో ఉన్న అత్యాశ, హే వెంటనే కొనేయ్, అందరూ కొంటున్నారు చూడు అని అంటుంది. సరే అని మనం కూడా అందరికన్నా ఎక్కువ ధరలో కొనేస్తాం. తరువాత మార్కెట్ కిందకి పడటం మొదలవుతుంది. అప్పుడు మనలో ఉన్న భయం, అయ్యో అంతా పోయేలా ఉంది, త్వరగా అమ్మేసి పారిపో అని చెప్తుంది. అంతే, మనం కంగారు పడిపోయి ఉన్నదానికన్నా తక్కువ ధరకి అమ్మేస్తాం. అంటే ఎక్కువకి కొని తక్కువకి అమ్మేస్తాం. నష్టం కదా. అయితే ఇక్కడొక గుడ్ న్యూస్ ఉంది. భయపడాల్సిన అవసరం లేదు. మన ముందు ఎప్పుడూ రెండు దారులుంటాయి. ఒకటి ఈ కంగారు పడే దారి, అయితే రెండోది చాలా ప్రశాంతమైన దారి. మనం ఆ దారిని ఎంచుకోవచ్చు. మరి ఆ ప్రశాంతమైన దారేంటో చూసేద్దామా? చూడండి, ఇక్కడ రెండు రకాల ఆలోచనలున్నాయి. ఒకటి పాత ఆలోచన, అంటే హడావుడిగా టెన్షన్తో ఫీలింగ్స్కి కంట్రోల్ చేయడం. రెండోది కొత్త ఆలోచన, అంటే చాలా ప్రశాంతంగా ఓపికగా ఉండటం. ఎలాగైతే ఆకాశంలో మబ్బులు వచ్చి కాసేపటికి వెళ్ళిపోతాయో, మన మనసులో ఈ భయం, ఆశ లాంటి ఫీలింగ్స్ కూడా అంతే. అవి వస్తాయి పోతాయి అని సింపుల్గా అర్థం చేసుకోవడమే ఈ కొత్త ఆలోచన.
ఈ రెండు దారుల వల్ల వచ్చే ఫలితాలు కూడా చాలా వేరుగా ఉంటాయి. పాత ఆలోచనల దారిలో వెళ్తే ఎప్పుడూ టెన్షన్, ఒత్తిడి, ఇంకా మన డబ్బులో కూడా చాలా హెచ్చుతగ్గులుంటాయి. అదే కొత్త ఆలోచనల దారిలో వెళ్తే నెమ్మదిగా స్థిరమైన ఎదుగుదల, ఇంకా ముఖ్యంగా మనశ్శాంతి ఉంటుంది. మరి చెప్పండి, మనకి ఏది కావాలి? దీన్ని ఇంకాస్త బాగా అర్థం చేసుకోవడానికి మనం చిన్నప్పుడు స్కూల్లో కథలు వినేవాళ్లం గదా, అలాంటి కొన్ని సింపుల్ కథలు ఇప్పుడు చూద్దాం. ఈ కథల ద్వారా మనకు చాలా ఈజీగా అర్థమవుతుంది. మొదటి కథ ఆశా, రాహుల్ అనే ఇద్దరు స్టూడెంట్స్ది. ఆశకి ఒక ఎగ్జామ్లో తక్కువ మార్కులు వచ్చాయనుకోండి. అంతే, తను చాలా కంగారు పడిపోయి అయ్యో నాకు చదువు రాదు, నేను వేస్ట్ అని డిసైడ్ అయిపోయి చదవడం మానేస్తుంది. కాని రాహుల్ అలా కాదు. మార్కులు తక్కువ వచ్చినా సరే పర్లేదు, నెక్స్ట్ టైం ఇంకా బాగా చదువుతాను అని ప్రశాంతంగా తన పని తాను చేసుకుంటూ వెళ్తాడు. ఇప్పుడు ఇంకో కథ, మనోజ్, అరవింద్ అనే ఇద్దరు ఉద్యోగులది. మనోజ్కి ఎక్కడైనా కొంచెం ఎక్కువ జీతమిస్తామంటే చాలు, వెంటనే ఆతృతతో పాత జాబ్ వదిలేసి కొత్త జాబ్లో చేరిపోతాడు. కాని అరవింద్ అలా కాదు. అతను ప్రశాంతంగా తన కెరీర్ని ప్లాన్ చేసుకుంటాడు. నెమ్మదిగా ఒక్కో స్కిల్ నేర్చుకుంటూ స్థిరంగా ఎదుగుతాడు. అలాగే ఇది సురేష్, రమేష్ అనే ఇద్దరు బిజినెస్ ఓనర్ల కథ. సురేష్ తన బిజినెస్లో కొంచెం లాభాలు రాగానే చాలా ఆశతో తొందరపడి పెద్ద పెద్దగా విస్తరించేస్తాడు. కాని కష్టకాలం వచ్చినప్పుడు కంగారు పడిపోయి అంతా నష్టపోతాడు. కాని రమేష్ చాలా తెలివైనవాడు. అతను నెమ్మదిగా ఎదుగుతాడు, ఇంకా కష్టకాలం కోసం కొంత డబ్బు పక్కన పెట్టి ఎప్పుడు ప్రశాంతంగా ఉంటాడు. సరే మిత్రులారా, ఈ కథలన్నీ విన్నాం కదా, మరి మనం కూడా ఈ ప్రశాంతమైన దారిలో ఎలా నడవాలి? దీనికోసం ఒక చాలా సింపుల్ ఒక మ్యాజిక్ టూల్ ఉంది. దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. నిజమైన తెలివి అనేది పరుగెత్తు అని చెప్పదు, వెంటపడు అని కూడా చెప్పదు. తెలివి ఎప్పుడూ ఒకే మాట చెబుతుంది: ఒక్క నిమిషం ఆగు, ఆలోచించు, అంతే. మనం ఎవరైనా కష్టమైన ప్రశ్న అడిగినప్పుడు వెంటనే సమాధానం చెప్పం కదా. ఒక్క సెకను ఆగి గట్టిగా శ్వాస పీల్చుకొని అప్పుడు చెప్తాం. ఆ చిన్న గ్యాప్, ఆ చిన్న పాజ్, అదే మనల్ని కాపాడుతుంది. అదే ఆ మ్యాజిక్ టూల్. ఒక మ్యాజికల్ నంబర్, అదే 24 గంటలు. అవును, ఏదైనా ఒక పెద్ద డబ్బుకు సంబంధించిన నిర్ణయం తీసుకునే ముందు జస్ట్ ఒక్కరోజు ఆగండి, అంతే. ఆ ఒక్కరోజులో మన మనసులో ఉన్న ఆశ, భయం అనే తుఫాను నెమ్మదిగా తగ్గిపోతుంది. ఈ 24 గంటల రూల్ పాటించడం చాలా చాలా ఈజీ. స్టెప్ 1, మీ ముందుకు ఒక పెద్ద నిర్ణయం వస్తుంది. స్టెప్ 2, వెంటనే ఏమీ చేయకుండా జస్ట్ ఆగండి. స్టెప్ 3, మీ ఫీలింగ్స్ అన్నీ కొంచెం కూల్ అవనివ్వండి. స్టెప్ 4, నెక్స్ట్ డే ప్రశాంతమైన మనస్సుతో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అంతే సింపుల్.
దుర్గా సార్ చెప్పిన ఈ అద్భుతమైన మాట చూడండి. అత్యాశ, భయం వస్తూ పోతూ ఉంటాయి, కాని క్రమశిక్షణ మాత్రమే మనతో నిలుస్తుంది. ఎంత నిజం కదా! మన ఫీలింగ్స్ అనేవి వచ్చిపోయే చుట్టాల్లాంటివి, కానీ మన డిసిప్లిన్, మన క్రమశిక్షణ అది మన బెస్ట్ ఫ్రెండ్ లాంటిది. మనతోనే ఉంటుంది, మనల్ని ఎప్పుడూ కాపాడుతుంది. సో మనం రోజువారీ గుర్తుపెట్టుకోవాల్సిన ఆలోచన ఏంటంటే, లాభం వచ్చినా నష్టం వచ్చినా నేను ప్రశాంతంగా ఉంటాను. గుర్తుంచుకోండి మిత్రులారా, ప్రతిరోజూ మనం నేర్చుకునే ఒక్కో చిన్న విషయమే ఏదో ఒకరోజు మనల్ని పెద్ద సక్సెస్ వైపు నడిపిస్తుంది. ప్రశాంతంగా ఉండండి, హ్యాపీగా ఉండండి.